ఎంబీఏ చేయడానికి వెళ్ళాడం ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాడు పాస్ అవడమే కాదు పెద్ద కంపెనీలో పెద్ద ఉద్యోగం చేసేవాడు బాబు ఆ ఏం లేదు ఈ విషయం మనవాడు చెప్పండి బెడ్డి గారు నేను గజపతిని అబ్బాయి అమెరికా నుంచి వస్తున్నా అండి మరి మీరేదే పెట్ట రేపు ఈ ఇంట్లో దీపం పెట్టాల్సింది నువ్వేనమ్మా కరెంటు వరెంట్ కాదమ్మా ఈ ఇంటి డాభై కోటలు నువ్వే రా టైం చూడండి ఎయిర్పోర్ట్ కదా సెల్ ఫోన్ సిగ్నల్ కూడా అందరి దూరం వెళ్ళిపోయాడు వాడు కరెక్ట్ గా ఏదో పని ఉన్నప్పుడు బయటకి వెళ్ళిపోతాడు రా అసలు వాడి కాదు నిన్ను ఏంట్రా రంగబాబు బంగారం వాడికి పని ఏమీ ఏమి తెలియదా ఇప్పుడు చూడు నాతో కబడ్డీ ఆడుతున్నాడు నువ్వు చాలా పొరపాటు పడుతున్నావు రా పనంటే ప్రాణం ఇచ్చే మంచి వాడు ప్రాణం నాదా వాడిది వాడు చాలా కమిట్మెంట్ ఉన్న డ్రైవర్ ఏదో ప్రాబ్లం అవుతుంటుంది అందుకే లేట్ అయ్యాడు ఐ థ్యాంక్ యూ చెప్తానే ఉన్నరే ఎందుకు రాలే పరిగెడుతున్నా రెండు దొబ్బినే ఏంటి పెట్రోల్ పోసుకుంటాను పరిగెడుతున్నాను ఏంటండి ఏదో గ్రూప్ ఫోటోకి పోజ్ అలా నిలబడ్డారు ఎట్టిడు పదండి పదండి ఎప్పుడు టైం అవుతుంది చి ఎప్పుడు లేట్ నువ్వు లేట్ గా వచ్చి రెండు తావేంట్రా నువ్వు తప్ప ఇంకెవరు ఉన్నారు బాబా రమ్మే సర్దేశాలరా అసలు నువ్వు లేట్ గా ఎందుకు వచ్చావు నేను లేట్ గా రావడం కారణం మీరే నేనా మరి కాదా డైలీ మిస్ కాకుండా ఫుల్ బాటిల్ కొడతారు ట్యాంక్ ఫుల్ చేయించడానికి డబ్బులు మాత్రమే ఇవ్వరు ఎప్పుడు చూసినా పెట్రోల్ ఉండదు పెట్రోల్ కోసం నేను చేసిన రన్నింగ్ ఏ ఒలింపిక్స్ లో చేస్తుంటే ఇప్పుడు గోల్డ్ మెడల్ వచ్చి డ్రైవర్ కదా రివర్స్ గేర్ వస్తున్నారా సర్లే రా సంగ తర్వాత చూద్దాం ముందు ఎయిర్‌పోర్ట్ కి పదా చూడ నువ్వు అర్జెంట్ గా యూనిఫామ్ వేసుకొని అబ్బా ఇప్పుడు అవన్నీ ఎందుకంట వీడు యూనిఫామ్ వేసుకోకపోతే వాడు అమెరికా తిరిగి వెళ్ళిపోతాడు ఏ కొత్త యూనిఫామ్ తీసుకురావడానికి కాదురా అమెరికాలో శాశ్వతంగా ఉండిపోవడానికి వాడి కన్ని పద్ధతి ప్రకారం జరగాలి నువ్వు వెళ్ళి చెప్పించే మేడ చెచే ఎదర్ రూల్స్ వీళ్ళను వేపుకుని తినేస్తున్నారు

ఎవరు వీళ్ళంతా అదేంటో అలా అడుగుతావు మన రావు అంకులు వీడు మీరు ఉండండి సీను నేను రగబాబుని మన ఇద్దరు కలిసి ఐదో క్లాస్ వరకు చదువుకున్నావు గుర్తుందా అవునా ఆరో క్లాస్ చదువుకోలేదు ఐదో క్లాస్ నువ్వు ఫెయిల్ అయిపోయి కదా ఎవరు వీడు చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు రంగబాబు రా మన దగ్గర డ్రైవర్ గా చేస్తున్నాడు వెల్కమ్ చీప్ ఫెలిస్ షేక్ అండ్ ఇవ్వను నేను ఇస్తాను రా రాగి అన్న ఉంటే నువ్వు ఉండదు నీ జాబ్ ఉండదు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడదు చాలా ఇరిటేటింగ్ ఉంది లెట్స్ మూవ్ మరి లగేజ్ వీడు పట్టుకొస్తాడు బెంజ్ కార్ బుక్ చేయమన్నా చేయలేదా చేసావురా ఇంకా డెలివరీ ఇవ్వలేదు నీ కార్ లో రాను వెనకాల ఆటో ఒక్కసారి నోర్మీ చేసుకోరా ప్లీజ్ హై డోర్ తీ అమెరికా నుంచి వచ్చారు డోర్ తీసుకోవడం కూడా రాదా డ్రైవర్లు డోర్ తీయాలి ఓనర్లు ఎక్కాలి

ఇంకే అలా ఉందండి వెరీ టేస్టీ అయితే గుమ్మడి ఉడియాలు ఎట్టిచ్చేద్దాం ఇలా కాస్తలో కర్మ కర్మ ముందు నోట్లది ఉయ్యరా ఓ మై గాడ్ ఇట్స్ వెరీ వెరీ హాట్ ఇన్ హియర్ చాలా థాంక్స్ అన్నది బయట క్లైమేట్ గురించి మమ్మీ ఎవరి లక్ష్మణ్ రావు అంకుల్ కూతురా దారం పేపుల్ బాబు మీ పేరు చెప్పి కోట్ వేసుకుంటాను నేను ఇసిరి నువ్వు వేసుకోవడం కాదు ఉతకడానికి అలాగా ఏమైనా కావాలా బాబు రెస్ట్ కావాలి రెస్ట్ లేదు ఇంట్లో బూస్ట్ ఉంది ఇటు రండి వరుసగా ఉన్నాడు అమ్మ నువ్వు కూడా వెళ్ళమ్మా అబ్బాయి అమెరికా విషయాలు చెప్తాడు ఏంటండి ఇదంతా సిగ్గే అదేం కాదు కవర్ చేసుకున్నంత మాత్రం కనిపెట్టలేము అనుకున్నారా కళ్ళల్లో మెరుపు బొగ్గుల్లో ఎరుపు అమ్మాయికి ఏమో పెళ్ళికలు వచ్చింది ఆడికేమో ప్రాతకాలు వచ్చింది అబ్బాయి అమెరికా నుంచి వచ్చేసాడు కాబట్టి నీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను రాట్రా అదే మన శ్రీనివాస్ పెళ్లి గురించి ఆ నేను నీతో అదే విషయం మాట్లాడాలనుకుంటున్నాను రా ఎంతైనా ఫ్రెండ్స్ కదా ఒకరి మనసులో మ్యాటర్ ఇంకొకరు బయట పెట్టారు ఇంకా లేట్ ఎందుకు వెంటనే ముహూర్తాలు పెట్టించండి ఏంట్రా ముహూర్తాలు అంటున్నావు అదేనమ్మా మీ శ్రీనివాబు మా భారతీయ పెళ్లి ముహూర్తం గురించి ఇలాంటి విషయాలు మనం ముందుగానే మాట్లాడుకోవాలి కదా అన్నయ్య గారు నీకు తెలియదేమో గనమ్మా వీడు నేను వాళ్ళ పెళ్లి గురించి చాలా సార్లు అనుకున్నామమ్మా సరదాగా కాసేపు సవాల క్షణకుంటావరా అవన్నీ సీరియస్ గా తీసుకుంటారా అంటే ఏమిటా నీ ఉద్దేశం ఆల్రెడీ మేము ఒక సంబంధం ఖాయం చేసుకున్నావు రాజారావు గారు హైదరాబాద్ రిటైర్డ్ జైలర్ కోటీశ్వరుడు మా అబ్బాయి చదువు మా కుటుంబ సాంప్రదాయం నచ్చి పెళ్లి ఖాయం చేసుకున్నారు మా సీని వెళ్ళి అమ్మాయి చూసి ఊరి చేస్తే పెళ్లి చేసే ఇందులో బాధపడడానికి ఏముంది అమ్మా ఎవరికి ఎక్కడ రాసి పెట్టుంటే అలా జరుగుతుంది సరే నేను వెళ్ళొస్తాను రా పెళ్లి మొదలు మొదలుపెట్టాక నా కబురు పంపించు వస్తాను అలాగే పదండి మీ ఇంటికి కార్లో డ్రాప్ చేస్తాం మర్చిపో వద్దురా అబ్బాయి కారుతో పని ఉండదు మేము ఆటోలో వెళ్తాం వీడు వీడు వాట్ మీ పెళ్లి గురించి ఇప్పుడే పైన పెద్దవాళ్ళు మాట్లాడుకున్నారు అమ్మాయిని చూడటానికి హైదరాబాద్ యా అదేంటండి భారతీయ గారికి మీకు పెళ్లి చేయాలని చాలా సార్లు పెద్దవాళ్ళు అనుకున్నారు కదా సో వాట్ వాళ్ళంటే చదువు లేని వాళ్ళు చాదస్తాన్ని పోయే వాళ్ళు మీరు అలా కాదు కదా అమెరికాలో ఉండొచ్చారు మీరేన워크 మంచి చెప్పి భారతీగని బెదిరి చేసుకోండి అమితాబచెన్ జైబాదుర్ ఇలాగా మీ జంట చోడ ముచ్చటగా ఉంటుంది వాట్ ది హెల్ మీరు లా మాట్లాడాలి కానీ ఇలా డబర్ మెన్ లా మాట్లాడితే ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ నాకే డ్రైవర్ డ్రైవర్ లా ఫ్యామిలీ మెంబర్ లా ఉండాలి అడ్వాంటేజ్ తీసుకుంటే నీ ఉద్దోగం పీకేల్తుస్తుంది బీ కేర్ఫుల్ గెట్ అవుట్ గేట్ సెల అవ్ సరేండి బై గరే కి

అసలు ఇవాళ గజపతి గడ్డ ఇలా ఉంటారు కారణం ఆ లక్ష్మణరావు రావు గారి ఆడ బ్యాంక్ అకౌంట్ లో కోర్టులు ఆడ కొడుకు ఇస్తున్న సూట్లు కార్లు పొలాలు స్థలాలు అవన్నీ ఆయన దైవాలు సంపాదించుకున్నవే అలాంటిది ఈ రోజు ఆయన పరిస్థితి బాగాలేదని ఆయన్ని ఆయనకి ఇచ్చిన మాటని టైర్లు గాలి తీసుకుని ఈజీగా తీసి పడేస్తాడా ఎంత అన్యాయం రాదు బాధపడకరా మంచి ఎప్పుడు మంచి జరుగుద్ది డోంట్ వర్రీ హాయ్ డాడ్ హాయ్ ఎలా ఉంది నా బ్యాట్ మీరు పట్టుకున్నారు కదండి పొల్లైస్ లా ఉంది నువ్వు అమెరికా నుంచి వచ్చింది క్రికెట్ టెన్నిస్ ఆడటానికి కాదు మరి ప్యాక్ ఆడడానికి పెళ్లి చేసుకోవడానికి అర్జెంట్ గా నువ్వు ముందు హైదరాబాద్ వెళ్ళి అమ్మాయి చూసిన పో నచ్చాలి కదా డాడ్ ఖచ్చితంగా నచ్చుతుంది ఈయన డౌట్ అమ్మాయికి నచ్చడేమో రే వాషింగ్టన్ న్యూయార్క్ లో నన్ను పెళ్లి చేసుకోవడానికి చాలా మంది అందగా ట్రై చేశారు బట్ ఐ డిడ్ నాట్ లైక్ దమ్ నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి నీగ్రో ఉండాలా నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కడుపుతో ఉండాలా నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి విడే ఉండాలా హీరో బాయ్

ఒప్పిస్తాగరే నువ్వు వెళ్ళాడుకోవర్ వెళ్ళి గారు ఫోన్